గోదుపురాయి.
గోరుపాయి.
గోదుపు.
గోదుపురాయి.
ఆ, గోదుపురాయి.
ఏంటి మళ్ళీ అన్న?
గోదుపురాయి.
గోదుపురాయి దానికి ముందు చెప్పు.
Pasupufunction.
మా మాయకి రోజు పనులు చేస్తున్నాం.
Pasupufunction.
Hi friends, మా మాయకి ఆగస్ట్ ట్వంటీ టూన పెళ్లి పెళ్లి చేస్తున్నాం. రేపేమొచ్చి ముహూర్తం వేస్తున్నాం. మా అమ్మమ్మలు నానమ్మలు అందరూ డ్యాన్స్ సాంగ్స్ ప్రాక్టీస్ అవుతున్నారు, పూలమాల తయారు చేస్తున్నారు. కట్ చెయ్యు. మా మాయ గోదుపుర వీడియో రేపు అప్లోడ్ చేస్తా చూడండి. మళ్ళీ సాంగ్ ప్రాక్టీస్ అయ్యారు కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి.
మొత్తానికి ఎలాగో ఒకలా కష్టపడి చెప్పేశానబ్బా. రేపు మా మాయకి గోదుప్రై అవుతుంది. పూలమాలలు గుడ్డకి అందరం ఒక్కడి దగ్గరే కూర్చున్నాం. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి, హాయ్. పూల మధ్యలో ఆకులు కొడ్డాకి ఉండాలి కదా. మా పావని పిన్ని దొంగ వేయడానికి ఎలా వెళ్ళిందో చూడండి. మొత్తానికి ఎలాగో ఒకలాగా తెంపుకుని వచ్చేస్తుందబ్బా. అవన్నీ తెచ్చి మా నానమ్మలు మా అమ్మమ్మలు అందరము ఒక దగ్గర కూర్చొని దండలు కొట్టడం స్టార్ట్ చేస్తాం. అదిగోండి కనిపిస్తుంది కదా, తనే మన గౌశ్రీ నాని, పక్కన మా డాక్టర్ నాని, ఆ పక్కన మా తాతమ్మ, మా తాతమ్మ పక్కన సన్నాసి నాని, ఆ పక్కన మా పావని పిన్ని, ఆ తర్వాత మా అమ్మమ్మ. అందరూ పూలమాల కొడ్డంలో లీనమైపోయారు. నేను మా చెల్లి మా అమ్మకి పూలు అందిస్తూ హెల్ప్ చేసాం. రేపు మా అమ్మ అందరితో గోధుమ సాంగ్ ప్రాక్టీస్ చేపిస్తుంది. మేము వెనకతల మొత్తం ఆహు ఆహు అని కోరస్ పాడుతున్నాం. నేనైతే గట్టిగా అన్నాను అనుకోండి.
పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు.
ఆహం
పసిడి మనసుతో పసుపును సృజించి దివ్యవాక్కుతో దీవించి పోరండి.
ఆహం ఆహం.
పసిడి మనసు.
మా డాడీ వచ్చి ఏమన్నారు, ఆహు ఆహు పై వాకు వినిపిస్తుందిరా అని అంటాను. కానీ నేను అవన్నీ పట్టించుకోలే. మా అమ్మకి వెనక నుంచి రాగం అందించాను. అంతైనా మా మాయ పెళ్ళికి మేము ప్రాక్టీస్ అవ్వాలి కదా. నేను ఆహు ఆహు అంటుంటే మా రవణ రవణమ్మ ఎంత నవ్వుతుందో, నవ్వి నవ్వి పొంగి పడుతుంది చూడండి, నవ్వి నవ్వి పొంగిపోతుంది. దానికి ఎలాగో ఒకలా ప్రాక్టీస్ అయిపోయాం. రేపు మా అమ్మ గోధుమ వీడియో అప్లోడ్ చేస్తుంది, అందరూ చూడండి.
అందరము ఒక దగ్గర కూర్చొని ఎంత ఎంజాయ్ చేసామో. నాకైతే భలే అనిపించింది అబ్బా. రేపు నిన్ను తోడు పెళ్లి కొడుకుని. నాకు నిద్ర పట్టలేదేమో నైట్కి. అందరము పాటలు పాడుకుంటూ పూలు కుట్టుకుంటూ పన్నెండు వరకు ఉండిపోయామబ్బా. తొందరగా లెగాలి కదా, అందుకని ఫస్ట్ పరుగుపోయాను.
మీ- ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ కొట్టమని షేర్ చేయండి.
తప్పు అలా కాదు.